హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా రావట్లేదని నాకు కొంతమంది కామెంట్స్ అయితే పెట్టారండి, వాళ్ళ కోసం మాత్రమే వీడియో చేస్తున్నాను. ముందుగా వచ్చేసి లైనింగ్ అన్ని జాయిన్ చేసి అయితే పెట్టేసానండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి షేప్స్ అయితే పెడుతున్నాను. ముందుగా కింద డాట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోండి, అంటే రెండున్నర ఇంచులు అయితే కంపల్సరీగా పెట్టండి. నలభై సైజు ఉన్న వాళ్ళకి మాత్రమే మూడు ఇంచులు అయితే పెట్టండి, నలభై లోపల ఉన్న వాళ్ళకి మాత్రం రెండున్నర ఇంచు పెడితే సరిపోతుంది అనమాట. ఫస్ట్ తర్వాత వచ్చి నేను చంక దగ్గర డాట్ అయితే వేసేస్తాను, తర్వాత ఉక్స్ పట్టే దగ్గర ఉన్న డాట్ అయితే వేసేస్తాను. ఈ షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా పెడితే బ్లౌజ్ ఎలాగున్నా కానీ అడ్జస్ట్ అవుతారండి కస్టమర్స్. షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా లేకపోతే మనం ఎంత కుట్టినా కానివ్వండి అది మాత్రం వాళ్ళు బాగాలేదనే చెప్తారనమాట. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అయితే అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆ బ్లౌజు కొద్దిగా రఫ్గా ఉంటుంది, అందుకని చెప్పి నేను షేప్స్ అనేటివి కనిపించకుండా ఖర్చు అనేది కుడుతున్నాను అనమాట. ఇదైతే ఒక ఈజీ ప్రాసెస్ అండి. ఇంకొక చాలా మూడు టైప్స్ అయితే కుట్టుకోవచ్చు, షేప్స్ అనేవి ఖర్చు కనిపించకుండా. నేనైతే ఈ ప్రాసెస్ ప్రకారం అయితే కుట్టున్నాను. ఇలా కుట్టుకోవడం వల్ల మన కస్టమర్స్కి మన స్టిచ్చింగ్ అనేది నచ్చుతుంది. ఇంకొకటి ఎక్కడా కూడా గుచ్చుకోకుండా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. కాబట్టి మనం బ్లౌజు ఎలా కటింగ్ చేసేది ఇంపార్టెంట్ కదండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా నీట్గా స్టిచ్చింగ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు బ్లౌజ్ చూడడమే చెప్పేస్తారు ఇది ఎలా ఉందనేది. వాళ్ళు ఒక మైండ్లో ఇది బాగుంది అనుకుంటే కొద్దిగా ఏదన్నా మిస్టేక్ జరిగినా కొద్దిగా లూజ్ ఉన్నా అడ్జస్ట్ అవుతారండి. అదే మన ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వకపోతే ముందు చూడడమే అది బ్లౌజ్ ఎంత సెట్ అయినా కానీ ఇది సెట్ కాలేదన్నట్టుగానే మాట్లాడతారు. కాబట్టి మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తే మన కస్టమర్స్ కూడా పెరిగేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు నేను రెండు పక్కల షేప్స్ అయితే కుట్టేసాను. ఇప్పుడు ఉక్సు కాజా పట్టి అయితే పెడుతున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఉక్సు పట్టి పెట్టేస్తున్నాను. ఉక్సు పట్టి పెట్టేటప్పుడు నేను డబల్స్ క్లాత్ ఉన్న సైడ్ అయితే పెడుతున్నాను. రెండు ఇంచుల క్లాత్ అయితే డబల్ ఫోల్డింగ్ మీద అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము అక్కడ ఉక్సు పట్టి దగ్గర డాట్ అయితే వేసుకున్నాం కదా, అక్కడ కొద్దిగా క్లాత్ అయితే ఫోల్డింగ్ చేశాను. అలా పెట్టడం వల్ల మనకి షేప్ అనేది కొద్దిగా వంగుతుంది అనమాట. ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సన్నగా కుచ్చు అయితే పెట్టామనుకోండి చాలా నీట్గా అయితే ఉంటుంది. అది కూడా ఉక్సు పట్టికి మాత్రమే, కాజా పట్టికి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కాజా పట్టి ఎత్తున్నాను. షేప్స్ అనేటివి చూడండి ఎంత పర్ఫెక్ట్గా పైకి లేసున్నాయో. అలా ఉంటే మనకు అనేది బ్లౌజ్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఖచ్చితంగా నేను ఫుల్ వీడియో కూడా పెడతానండి, నేను బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తాను. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వరకే పెట్టాను. చాలామందికి ఫ్రంట్ పార్టే చాలా డౌట్లు ఉండి నాకు కామెంట్స్ అయితే పెట్టారు, అందుకని చెప్పేసి నేను ఫ్రంట్ పార్ట్ మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి పెట్టేసాను. ఉక్సు పట్టి పెట్టిన తర్వాత రెండు చెక్ చేసుకోవాలి. కొద్దిగా అటు ఇటు గ్యాప్ అనేది కంపల్సరీగా వస్తుంది. రెండు సమానంగా అయితే ఎవరికి రావండి, ఎంత పెద్ద టైలర్ కన్నా కానివ్వండి. ఇప్పుడు రెండు చెక్ చేశాను. ఒక్కరంతా ఎప్పుడు కూడా ఉక్సు పట్టి అనేది ఒక కొద్దిగా ఎక్కువే ఉంటుంది, కాజా పట్టి మాత్రం కరెక్ట్గా ఉంటుంది. అది కొద్దిగా ఉంటే నేను దాన్ని అయితే సెర్చ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే నీట్గా అయితే కుట్టేసానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు టైలరింగ్లో ఎలాంటి టిప్స్ కావాలన్నా కానీ నేను వీడియో అయితే పెడతాను. వీడియో నచ్చితే